హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఇది చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ నెక్. ఇది నిన్న కంప్లీట్ అయింది. Back neck and front neck complete అయింది. అండ్ ఇది హ్యాండ్ పెట్టి కొంత వర్క్ అయిన తర్వాత, ఒక 1 అవర్ వర్క్ అయిన తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చిర్రని ఆపేసిన. కాకపోతే ఇది ఫ్రేమ్ ఏంటంటే ఇటు ఇక్కడ దాకా ఉండే, అటు సైడ్ దాకా ఉంది. పిల్లలు వస్తే ఒకవేళ ఫ్రేమ్కి ఇట్లా ఏమన్నా తగిలితే మళ్ళీ డిజైన్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి నేను ఈ వర్క్ డిజైన్ని మొత్తం ఫార్వర్డ్ చేసిన. ఇక్కడ ఉండే, ఇక్కడ నడుస్తుంది, ఫస్ట్ బంచ్ వేస్తుంది అది. ఇక్కడ ఈ ఫస్ట్ బంచ్ ఇక్కడ ఉండే, ఇక్కడ ఇది ఉందంటే వర్క్ ఇక్కడ నడుస్తుందంటే ఫ్రేమ్ అంతా ఇటు వెళ్తుంది. ఇటు వెళ్తే పిల్లలు వచ్చి అటు ఇటు తాకిళ్ళు అనుకో, తాకితే ఆ ఫ్రేమ్ అనేది జరుగుతుంది. జరిగినప్పుడు వర్క్ డిజైన్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. అందుకోసమని ఇదంతా ఫార్వర్డ్ చేసిన, ఇక్కడ దాకా తీసుకొచ్చిన. ఇక్కడ దాకా వస్తే ఫ్రేమ్ ఇటు లోపలికి జరిగింది. ఇప్పుడు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మొత్తం మళ్ళీ నేను బ్యాక్ చేసుకోవాలి డిజైన్ మొత్తం. చూడండి, ఇప్పుడు మైనస్ నొక్కితే వర్క్ మొత్తం స్కిప్ అయిపోతుంది, మొత్తం ఎరేజ్ అవుతుంది. ఇట్లా ఎరేజ్ అయిన తర్వాత ఫ్రేమ్ మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది. నేను నిన్న ఎక్కడికైతే డిజైన్ వేసినో అక్కడికి వస్తుంది. ఆ నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతుంది. చూడండి, మొత్తం అయిపోయింది. ఇంకొక బంచ్ ఉంది. ఆ బంచ్ దగ్గర నేను క్లిక్ చేస్తే మైనస్ ఆగిపోతుంది. చూడండి, కొంచెం ఎక్కువ అయింది, ఎక్కువ ఎరేజ్ అయింది. అందుకోసమని నేను మళ్ళీ కొంచెం ప్లస్ చేస్తున్నా. ఇప్పుడు కావాలి, ఇప్పుడు కరెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది మనకు. ఇక్కడ ఈ ఫ్లవర్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ బంచ్ చేయాలి. నెక్స్ట్ బంచ్కి వచ్చింది అనమాట. కనబడుతుందా? ఇప్పుడు నేను వర్క్ స్టార్ట్ చేస్తే ఎక్కడి నుంచి వస్తుందో చూడాలి. నేను మిషన్ ఆన్ చేస్తున్నా, చూడండి. స్టిచెస్ స్లో పెట్టుకుందాం, ఎందుకైనా మంచిది. ఎక్కడి నుంచి పడుతుందో తెలియదు కదా. ఇదిగో కరెక్ట్గా ఆ లీఫ్ పడుతుంది. ఇది మనకు కావాల్సిన పాయింట్. చూడండి, ఇగో ఫ్రేమ్ నిన్న ఇట్లుండే. ఇట్లుంటే ఏమైందంటే పిల్లలు ఇక్కడంతా తిరిగినప్పుడు దీన్ని కావాలని ఏదో ఆట మీద ఉండి దీనికి తగిలింది అనుకో, ఫ్రేమ్ అంతా ఇటు జరిగిపోతుంది. కొంచెం జరిగినా కానీ వర్క్ మిస్ప్లేస్ అయిపోతుంది, డిజైన్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో అందుకోసమని నిన్న ఇదంతా మొత్తం ఇక్కడ దాకా ఫార్వర్డ్ చేసినప్పుడు ఫ్రేమ్ అంతా ఇటు జరిగింది, ఈ ప్లేస్ సేవ్ అయిందనమాట. పిల్లలు ఇక్కడే కూర్చొని హోంవర్క్ చేసుకుంటారు రోజు.
సో అందుకోసమని నేను ఫ్రేమ్ని జరిపిన. వర్క్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. డిజైన్ చాలా బాగుంది. అసలు ఎక్కువ టైం తీసుకున్నది, కాకపోతే అంత టైం తీసుకున్నంత మందం డిజైన్ మాత్రం మస్తు వచ్చింది. చూడడానికి చాలా బాగుంది లుక్. కలర్ కాంబినేషన్ అయితే కానీ డిజైన్ అసలు ఈ లీఫ్ బాగా పడింది. ఈ లీఫ్ మాత్రం డబల్ స్టిచ్ పడింది దీని మీద. చూడండి, డబల్ డబల్ వేస్తుంది. వేసిన దాని మీదనే వేయడం వల్ల ఆకు అనేది ఉబ్బెత్తుగా వస్తుంది. హ్యాండ్కి కూడా క్రాస్ లైన్స్ ఇచ్చిర్రు. నీట్గా ఉంది వర్క్ మాత్రం, చాలా అందంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వర్క్ అయిపోయిన తర్వాత మొత్తం ఒకసారి నేను పిక్ పెడతా మళ్ళీ.